ఇది ఆమెకు ముగ్గురి కథ. ఆమెకు కామం వ్యసనం. ప్రతి మనిషికో వీక్నెస్ ఉంటుందంటారు, కానీ ఈమె వ్యసనం శృంగారం. ఇలా కూడా ఉంటారా అంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ఉండేది స్లంలో, చేసేది కూలి పని. కానీ ఆమె అందం రవిశంకర్ గీసిన చిత్రంలా ఉంటుంది. చెమట కారుస్తూ కూలి పని చేస్తున్న ఆమె రూపం దివ్యంగా ఉంటుంది. మట్టిలో అప్సరస అని సింపుల్గా చెప్పొచ్చు. అందం కారణంగానో లేదంటే తనకు తాను అతిలోక సుందరి అనుకుంటుందో కానీ ఆమెకు నచ్చితే చాలు కళ్లతోనే మగాళ్లను పడేస్తుంది. అంత అందగత్తె ఎవరనుకుంటున్నారా? భువనేశ్వర్లోని పూలేశ్వరి స్లంలో ఉండే పుష్పలత రౌల్. ఈమె చర్మం రంగు మెరిసే బంగారమేమీ కాదు, కానీ సముద్ర తీరంలో మెరిసే తెల్లటి ఇసుక మధ్య ఉండే చామనచాయ రంగు గులకరాయిలా ఉంటుంది పుష్పలత. ఈమె తల్లి చిన్నప్పుడే చనిపోయింది. దీంతో ఆమెకు తల్లి తండ్రి అన్నీ కూడా మీనాటి పాత్రే అయ్యాడు. మీనాటి పాత్ర కూతురును బంగారంలా పెంచుకున్నాడు. ఆమె అందం చూసి మోజపడి ప్రేమించి దగ్గరి బంధువైన సరాత్ రౌల్ రూపాయి కట్నం కూడా తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు. తానే అన్ని ఖర్చులు పెట్టి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లికి ముందు తండ్రంటే భయం, ప్రేమతో పాటు గౌరవం కారణంగా ఎలాంటి ప్రేమ వ్యవహారాలు కూడా నడపలేదు. ఆమె తండ్రి గీసిన గీతను దాటలేదు. మురికి వాడలో ఉంటున్న ప్రవర్తనలో పుష్పలత నిజంగానే మచ్చలేని మణిపూస. పదహారేళ్లకే పెళ్లి చేసుకున్న పుష్పలతకు మొదటిసారి శృంగారంలో ఉన్న మజా తెలిసింది. ఆ తర్వాత దానికి బానిసైపోయింది. అయితే ఇరవై ఏళ్ల వయసులోనే ఉన్న ఆమె భర్త సరాత్ కూడా ఆమెకు కావలసినంత సుఖాన్ని ఇచ్చాడు. కానీ ఆమె ఆకలి సరాత్ ఎప్పటికీ తీర్చలేనిది. బతకడానికి పని చేయాలి కాబట్టి ఆమె పనిలో పడి తన కోరికలను మర్చిపోయేది. రాత్రైతే మాత్రం ఈ మోడర్న్ క్లియోపాత్ర తోడు కోరుకునేది. ఆమెను పిచ్చిగా ప్రేమించిన సరాత్ సుఖపెట్టాడు. కాకపోతే బెడ్పై ఆమె వింత ప్రవర్తన చూసి చిరాకు పడేవాడు. ఎవరికైనా కొంత లిమిట్ ఉంటుంది. పుష్పలత మాత్రం తనకు తానుగా విరహంతో రగిలిపోయేది. అదే సమయంలో సరాత్ బయటకు చెప్పుకోలేని భార్య ప్రవర్తనతో రగిలిపోయేవాడు. ఆమె మీద చివరకు అతనికి చిరాకు కలిగింది. దీంతో సీరియస్ వార్నింగ్ ఇచ్చి పద్ధతిగా ఉండమని చెప్పడం మొదలుపెట్టాడు. పెళ్ళై నాలుగేళ్లైనా సంతానం మాత్రం కలగలేదు. ఓవైపు సరాత్ ప్రాణంగా ప్రేమించిన ఇంటి పక్కనే ఉండే మరో యువకుడైన సంజయ్ను తన చూపులతో పడగొట్టింది. మంచి చీర, నగలు పుష్పలతకు పెట్టాలి, కానీ ఆమె చిత్రం గీయడానికి రవివర్మ మళ్లీ పుట్టాల్సిందే. ఆమె అందానికి కాదు, చూపులకే ఏ మగాడైనా ఫ్లాట్ కావాల్సిందే. అలాంటిది కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసే సంజయ్ను మోహించింది. తండ్రి భర్త ఉండగానే అతని గదిలోకి ఏదో వంకతో వెళ్లేది పుష్పలత. దీంతో చిరాకు పడి పరువు పోగొట్టుకోవడం కంటే వెళ్లిపోవడం మంచిదని సరాత్ చెప్పా పెట్టకుండా వెళ్లిపోయాడు. ఆరు నెలలైనా అతని జాడలేదు. అతని తల్లిదండ్రులను సంప్రదిస్తే నీ కూతురు మదపిచ్చి తగ్గించుకోమని సలహా ఇచ్చారట. దీంతో పుష్పలత తండ్రి మీనాటి పాత్ర తలదించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక ఆమె మొదటి భర్త వెళ్లిపోవడంతో సంజయ్ ఇంట్లోనే ఎక్కువగా గడిపేది. దీంతో ఆమె తండ్రి ఆమెకు వార్నింగ్ ఇచ్చాడు.
ఇలాంటి ప్రవర్తన తనకు నచ్చదని చెప్పాడు. ఆ మాట అన్న మరునాడే సంజయ్తో కలిసి లేచిపోయింది. అక్కడ సంజయ్తో బాగానే ఆరేళ్ల పాటు కాపురం చేసింది. అతను కూడా పెళ్లి లేకుంటే ఏంటి, భార్యాభర్తల్లాగానే ఉంటున్నాం కదా అనుకున్నాడు. సంజయ్ పద్ధతిగానే ముందు నుంచి పుష్పలతను కంట్రోల్లో పెట్టాడు. అతను కూడా ఆమె అందాన్ని ఆస్వాదించేవాడు. భార్య లేకుండా నిమిషం కూడా గడిపేవాడు కాదు. ఆమెను ఫంక్షన్లకు కూడా తీసుకెళ్లేవాడు కాదు. ఎందుకంటే ఆమె పక్కనుంటే ఎవరైనా సరే తనను ఒక జోకర్లా అంతా చూస్తారు. మరి పుష్పలత అందం అలాంటిది. అంతెందుకు, అతని స్నేహితులు సైతం హీరోయిన్ కావాల్సిన పుష్ప నీకు లవరైంద్రా అంటూ ఉండేవారు. ఇక ఆరేళ్లు కాపురం చేసినా కూడా వారికి సంతానం కలగలేదు. అయితే వేరే చోట పని ఉందని సంజయ్ ఒక కాంట్రాక్టర్తో వారం పాటు కటక్ వెళ్ళాడు. ఈ వారం గ్యాప్ అంటే ఒక చిన్న గ్యాప్ను కూడా పుష్పలత తట్టుకోలేకపోయింది. అంతా బానిస. దీంతో తాను పనిచేసే చోట పిత్రరంజన్ అనే యువకుడిని అందంతో ఫ్లాట్ చేసింది. అది మొదటి రోజే. ఇక ఆ కుర్రాడు నచ్చిన రెండో రోజే ఇలాంటి అందగత్తె మళ్లీ దొరకదని డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవైన బంధువులందరినీ పిలిచి ఓ చోట పుష్పలతను పెళ్లి చేసుకున్నాడు. కానీ మొదటి మూడు రాత్రుల్లోనే తనకు పిత్రరంజన్ సూట్ కాడని తెలుసుకుంది. శోభనం రోజు కూడా ఎంజాయ్ చేయకుండా ఫుల్లుగా తాగొచ్చాడు. పగలంతా బయట తిరిగి రాత్రి సమయంలో ఏదో కొత్త భార్య తప్పదన్నట్లుగా చూసుకునేవాడు. దీంతో నాలుగు రోజులు మూడు రాత్రులు గడిపి మళ్లీ సంజయ్ ఇంటికి వచ్చింది. కానీ ఈలోపే సంజయ్ ఊరు నుంచి వచ్చేశాడు. కొత్త చీరలు కొత్త నగలు చూసి పుష్పలతను నిలదీశాడు. చేసేదేమీ లేక తాను పిత్రరంజన్ను పెళ్లి చేసుకున్నానని చెప్పింది. ఆ కుర్రాడు సంజయ్ కిందే పనిచేస్తాడు. మరి శోభనం అయిపోగానే వచ్చేసావా అని బూతులు తిట్టడం మొదలుపెట్టాడు సంజయ్. దానికి మరి నువ్వు పెళ్లి చేసుకోకుండా నీతోనే జీవితాంతం ఎలా ఉంటానని ప్రశ్నించింది. పెళ్లి మాత్రమే చేసుకోలేదు, నీకు ఏనాడైనా ద్రోహం చేశానా? కూలి పనులు కూడా మానిపించి సుఖపెడుతున్నాను, ఇంతకంటే ఏం చేయాలి? మనం సొంత ఇల్లు కట్టుకున్నాక మా ఊరు తీసుకెళ్తాను కదా అన్నాడు. ఆమె తప్పయింది అని చాలా సింపుల్గా సంజయ్కు చెప్పింది. కానీ సంజయ్ ఆమె మీద విరక్తి చెందాడు. పని మీద ఊరెళితే మరొకడిని పెళ్లి చేసుకుని మూడు రాత్రులు గడిపి రావడం అనే ఆలోచన తట్టుకోలేకపోయాడు. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవైన మద్యం తాగిన మైకంలో పుష్పలతతో గొడవ పెట్టుకున్నాడు. ఆ సమయంలోనే తాను ప్రాణంగా ప్రేమించినా మోసం చేస్తావా, నీకు మనసెలా వచ్చిందని పుష్పలత గొంతు నులిమి చంపేశాడు సంజయ్. ఆ తర్వాత రాత్రి ఒంటి గంట సమయంలో తన స్నేహితుడు శ్రీకాంత్ దాస్ అలియాస్ చెంగుని పిలిచాడు. విషయం చెప్పి బోరుమన్నాడు. శవాన్ని మాయం చేసేందుకు సాయం చేయాలని చెంగు చేతులు పట్టుకుని ఏడ్చాడు సంజయ్. తనకు పుష్పలతను చంపాలని లేదు, కానీ ఆమె కామపిచ్చి, శృంగారం కోసం ఎంతకైనా తెగిస్తుంది. నాకు తెలిసే ఇలా వెళ్ళిందంటే తెలియకుండా ఎంతమందితో తిరుగుతుందోనని అనుమానం వ్యక్తం చేశాడు. ఇక చెంగు చిన్నప్పటి నుంచి కలిసి తిరిగిన స్నేహంతో తన బాస్ బొలెరో వాహనాన్ని తీసుకొస్తానని చెప్పాడు. ఈలోపు శవం మీద ఫింగర్ ప్రింట్స్ లేకుండా పారేసేందుకు హ్యాండ్ గ్లౌస్ తో పాటు సర్జికల్ కత్తులను కొనుక్కుని రావాలని కూడా చెప్పాడు. చీకట్లోనే హ్యాండ్ గ్లౌస్ దొరికాయి, కానీ పదునైన కత్తులు దొరకలేదు. దీంతో ఇంట్లో ఉన్న చికెన్ను కట్ చేసే పదునైన కత్తిని షార్ప్గా చేశాడు సంజయ్. ఆ కత్తితో మొండాన్ని తలను వేరు చేశాడు.
ఆ తర్వాత ఎవరూ చూడని సమయంలో వేగంగా పుష్పలత బాడీని బొలెరో వాహనంలో వేసుకుని అంధారో హైవే పక్కన పొదల్లో పడేశారు. వేరు చేసిన తలను మరో సంచిలో వేసుకుని దగ్గరలోని అడవిలో పడేసి వచ్చారు. ఆ తర్వాత దారిలో మద్యం కొనుక్కొని దాబాలో ఫుల్లుగా తాగి తిని అదే వాహనంలో తెల్లారే వరకు పడుకున్నారు. ఉదయం భువనేశ్వర్ వచ్చి వాహనాన్ని చెంగు బాస్ ఇంట్లో పెట్టి తమ స్వగ్రామానికి పారిపోయారు. ఇక అదే రోజు ఉదయం ఒక పశువుల కాపరి తలలేని బాడీని చూసి భయపడి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో సిటీ క్రైమ్ బ్రాంచ్ను హ్యాండిల్ చేయాలని డీజీపీ ఆదేశించారు. తలలేని మొండెం ఎవరిదో గుర్తించడం పోలీసుల వల్ల కాలేదు. దీంతో ఏం చేయాలో వారికి తెలియలేదు. ఢిల్లీ ఎయిమ్స్కు పంపి డిఎన్ఏ పరీక్షలు చేయించారు. ఒక్క మిస్సింగ్ రిపోర్ట్ కూడా పోలీసులకు రాలేదు. పాత కేసులతో పోల్చడానికి ఛాన్సే లేదు. కొత్తగా బాడీ, అది కూడా హత్య చేసి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదని పోస్ట్ మార్టంలో తేలింది. రాష్ట్రం మొత్తం మీద మిస్సింగ్ కేసులు చూసినా ఫలితం లేకుండా పోయింది. అన్ని మీడియాల్లో ఈ వార్త వచ్చినా ఎవ్వరూ పట్టించుకోలేదు. సరిగ్గా పుష్పలత చనిపోయిన పద్నాలుగవ రోజు ఆమెకు ఫోన్ చేశాడు తండ్రి మీనాటి పాత్ర. స్విచ్ ఆఫ్ అని రావడంతో సంజయ్కు కాల్ చేశాడు. ఆమె నా దగ్గరకు రాలేదు, పిత్రరంజన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని వెళ్లిపోయిందని చెప్పాడు. తన కూతురు కోసం మినాటి పాత్ర వెతుకుతుండగానే ఆమె కొత్త భర్త పుష్పలతను నాతో పంపండి మావయ్య అంటూ పిత్రరంజన్ అతని కాళ్ల మీద పడ్డాడు. అసలు ఈ పిత్రరంజన్తో పుష్పలత పెళ్లి జరిగిన విషయం కూడా అతనికి తెలియదు. పుష్పలత నా దగ్గర లేదు, మీ ఇంట్లో ఉందని సంజయ్ చెప్పాడని మీనాటి పాత్ర అన్నాడు. అతనెవరు అని పిత్రరంజన్ అడగడంతో అతను పుష్పలత రెండో భర్త అని చెప్పాడు. దీంతో పిత్రరంజన్కు ఫ్యూజులు ఎగిరిపోయాయి. నాతో పెళ్లి కాలేదని, ఇదే మొదటి పెళ్లి అని చెప్పి పుష్పలత నన్ను పెళ్లి చేసుకుందని పిత్రరంజన్ ఆమె తండ్రిపై సీరియస్ అయ్యాడు. ఆ తర్వాత పోలీసులకు కంప్లైంట్ చేద్దాం పదా అన్నాడు. నేను రానని పుష్పలత తండ్రి చెప్పాడు. నువ్వు రాకుంటే ఆమె కనిపించడం లేదని నన్ను అనుమానిస్తారు, నువ్వు రావాలని పిత్రరంజన్ ఒత్తిడి చేయడంతో ఇద్దరూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమ కూతురు కనిపించడం లేదని ఫోటో ఇచ్చి భువనేశ్వర్లోని ఖాందగిరి పోలీసులకు ఫిర్యాదు చేశాడు పుష్పలత తండ్రి. ఆ ఫోటోను చూడగానే క్రైమ్ బ్రాంచ్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. వాళ్లు ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చరీలో ఉన్న తలలేని మొండాన్ని చూపించి గుర్తుపట్టాలని కోరగా తన కూతురుదేనని చెప్పి విలపించాడు పుష్పలత తండ్రి. తనకున్న గుర్తులతో అతను సరిపోలి చూశాడు. ఆ బాడీ ఆమెదే. ఇక మీకు ఎవరి మీద అనుమానం ఉంది అంటే తమకు సంజయ్ మీద అనుమానం ఉంది అని అతను చెప్పడం జరిగింది. దీంతో ప్రత్యేక బృందాలు సంజయ్ కోసం గాలింపు చేపట్టారు. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అని ఉండడంతో అతనే హంతకుడని గుర్తించారు. పది మంది పోలీసుల బృందం ఇంటెలిజెన్స్ సాయంతో తన సొంత గ్రామమైన దసపల్లాలో మూకుమడిగా దాడి చేసి సంజయ్ను అరెస్టు చేశారు. అక్కడే స్థానిక పోలీస్ స్టేషన్లో పోలీసులు ట్రీట్మెంట్ ఇవ్వడంతో క్లియోపాత్ర పుష్పలత స్టోరీ మొత్తం చెప్పుకొచ్చాడు. నేను ప్రేమించినా నన్ను మోసం చేసింది, ఆమెకు శృంగార పిచ్చి, అయినా నాకు అదే నచ్చింది. అందం తెలివి ఉన్నా నిలకడ సహనం లేదు. కోరికలను అణుచుకోవడం ఆమె వల్ల కాదు. అయినా నేను ఆమె అందానికి మంచితనానికి మురిసిపోయి తనతోనే ఉన్నాను. కానీ నా ప్రేమను మోసం చేసిందని కోపంలో చంపేశానని చెప్పాడు. ఇక అడవిలో తలను విసిరేశానని లొకేషన్కు తీసుకెళ్లినా అది దొరకలేదు. క్రూర మృగాలు ఎత్తుకెళ్లి ఉంటాయని పోలీసులు భావించారు. మొదట తన స్నేహితుడు చెంగును కేసులో ఇరకుంచొద్దని భావించాడు సంజయ్.
అతన్ని జైలు పాలు చేయకూడదని అబద్ధమాడినా శవాన్ని ఎలా తరలించావో చెప్పాలని పోలీసులు కొట్టడంతో నిజం చెప్పాడు. అయితే బొలెరో వాహనం శుభ్రంగా కడగడంతో ఆధారాలన్నీ దాదాపుగా మాయమయ్యాయి. అయితే గ్లౌస్తో పాటు కత్తిని కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. బొలెరో వాహనంలో తలను తరలించే సమయంలో పుష్పలత రక్తపు మరకలు సీటు కింద దొరికాయి. క్లీన్ చేసినా అవి పూర్తిగా పోలేదు. వాటి నుంచి ఆధారాలు సేకరించి నిందితులను జైలుకు తరలించారు పోలీసులు. అయితే పుష్పలత అంత్యక్రియలకు మొదటి భర్త శరత్, కొత్త భర్త పిత్రరంజన్ కూడా హాజరవడం విశేషం. అలా ఈ శృంగార దేవత కథ విషాదంగా ముగిసింది. మరి ఈ మోడర్న్ క్లియోపాత్రపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.